నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
జనగామ జిల్లా లింగాల గణపురం మండలం తహసీల్దార్ రవీందర్ అధ్యక్షతన కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొని 39,04,524 రూపాయల విలువగల చెక్కులను మరియు ముఖ్యమంత్రి సహాయనిధి లబ్ధిదారులకు 17,55,500 రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గోపీరాం, ఎంపీడీఓ జలంధర్ రెడ్డి, వ్యవసాయ market vice chairman, Congress party మండల అధ్యక్షుడు కొల్లూరు శివకుమార్, పీఏసీఎస్ చైర్మన్ మల్గా శ్రీశైలం, జీడికల్ దేవస్థాన అభివృద్ధి కమిటీ చైర్మన్ ఏలే నరసింహులుమూర్తి, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్లు నీలం మోహన్, బూట్రెడ్డి శ్రీలతారెడ్డి, అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం లింగాల గణపురం మండలానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు సిఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన ఎంఆర్ఓ గారు, అదేవిధంగా వేదిక పైన ఆర్డీఓ గారు, మన జనగామ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, జీడికల్ దేవస్థానము చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, ఇతర పెద్దలందరికీ, ప్రత్యేకంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సిఎంఆర్ఎఫ్ లబ్ధిదారులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వలన మీకు చెక్కుల పంపిణీ కార్యక్రమము కొంత ఆలస్యమైంది. మనకు దాదాపుగా ఒక నెల రోజులు మార్చి 5వ తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉండే. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి రావడం, దాదాపు 800 కోట్ల రూపాయల విలువైన అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయడం ద్వారా మీకు త్వరగా ఆ చెక్కులు అందించలేకపోయినాం. ఈరోజు ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ప్రధానంగా నేను ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని కూడా కోరేది ఏంటంటే, మీకు వచ్చిన మొత్తం అప్లికేషన్స్ 200 పైచీలకు అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు శాంక్షన్ ఇచ్చింది 148 మాత్రమే ఇచ్చారు. మిగతాయి కూడా త్వరగా, ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా, ఎందుకంటే నిధులకు కళ్యాణ లక్ష్మికి సంబంధించినంత వరకు నిధులకు ప్రాబ్లం లేదు. మనము అనవసరంగా జాప్యం చేయొద్దు.
పెళ్లిళ్ళు చేసిన కుటుంబాలు, తల్లిదండ్రులు అక్కడక్కడ అప్పు చేసి పెళ్లిళ్ళు చేస్తారు కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్లకు ప్రభుత్వ పరంగా ఇచ్చే ఆ ఆర్థిక సహాయము అందజేస్తే మనకు మంచి పేరు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని కోరుతున్నా. దరఖాస్తు రాగానే వెంటనే పరిశీలన చేసి ప్రాధాన్యత క్రమంలో నెలకు 15 వస్తాయా, 20 వస్తాయా, ఎన్ని వస్తాయని వెంట వెంటనే ఎప్పటికప్పుడు వచ్చినట్టుగానే మనము లబ్ధిదారులకు చేరవేస్తే ఆ కుటుంబానికి కొంత ఆర్థిక చేయూతను అందించినట్టు ఉంటుంది. కాబట్టి నేను ఇంతకుముందే చెప్పాను, గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేరుగా లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అందాలి, అవి పారదర్శకంగా ఉండాలి, ఏ రకమైన అవినీతికి అవకాశం లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ప్రభుత్వం ఇచ్చిన మొత్తం సొమ్ము వాళ్ళ ఖాతాలోకి వెళ్ళే విధంగా ఉండాలి. మధ్యవర్తులు ఎవరు కూడా వారిని ఇబ్బంది పెట్టొద్దు, డబ్బులు అడగొద్దు అని చెప్పి నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఆ జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా నేను మీ అందరినీ కోరుతున్నాను. ప్రధానంగా మొన్న 16వ తారీఖున, ఈ నెల 16వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి వచ్చారు. బ్రహ్మాండమైన సభను మనం నిర్వహించుకున్నాం. మా సోదరిమణులు, సోదరులు ఎక్కువ సంఖ్యలో సభకు వచ్చి సభను జయప్రదం చేశారు. అందుకు ముందుగా మీ అందరు కూడా ప్రత్యేకంగా నేను పేరు పేరున మీడియా మిత్రులకు, మా పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, సోదరిమణులకు, రైతన్నలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క నియోజకవర్గంలోనే జిల్లా స్థాయిలో నిర్వహించిన సభ కంటే బాగా జరిగింది అని అందరూ చెప్పుకుంటున్నారు. ఇది మనకు నిజంగా కూడా గర్వకారణం. రాబోయే రోజులలో మరిన్ని నిధులను మనము ప్రభుత్వం నుండి, ముఖ్యమంత్రి గారి నుండి తెచ్చుకునే అవకాశం ఉన్నది. మన నియోజకవర్గం గడిచిన 15 సంవత్సరాలుగా ఆశించిన రీతిలో అభివృద్ధి జరగలేదు. మనము గోదావరి నీళ్లును చూస్తామో లేమో అని కూడా అనుకున్నాం. కానీ మీ అందరి సహకారం వలన, అధికారుల యొక్క సహకారం వలన, మీడియా వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం వలన మనం చివరికి జీడికల్ రామచంద్ర స్వామి పెద్ద చెరువులోకి కూడా గోదావరి జలాలను తీసుకువెళ్ళగలిగాము అంటే నిజంగా అది చాలా గొప్ప విషయం. నేను ఈరోజు మళ్ళీ మీకు మాట ఇస్తున్నా, వచ్చే ఖరీఫ్ వరకు కానీ, మ్యాక్సిమం వచ్చే యాసంగి వరకు కానీ లింగాల గణపురం మండలంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి గోదావరి జలాలు అందించి మా కడియం శ్రీహరి, మా ఎమ్మెల్యే మాకు సాగునీరు అందించిండు, మా ఊరికి నీళ్ళు ఇచ్చిండు అని మీరు అందరూ చెప్పుకునే విధంగా నేను పనిచేసి చూపిస్తా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర బడ్జెట్లో నీటిపారుదల రంగానికి పెద్దపీట వేశారు. రాష్ట్రంలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో, మన దేవాదుల లాంటి ప్రాజెక్టులు ఉన్నాయో, ఈ ప్రాజెక్టుల యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకు సాగునీరు అందించాలనే ఆలోచనతోని దాదాపుగా 23,000 కోట్ల రూపాయలు ఇవాళ సాగునీటి రంగానికే కేటాయించడం జరిగింది. మనకున్న బడ్జెట్ మొత్తంగా 3,04,000 రూపాయలు. 1924-25 సంవత్సరానికి సంబంధించి నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ దాదాపుగా 3,04,000 కోట్ల రూపాయలు. అందులో ఎక్కువ రెవెన్యూ ఏమి అంటే పథకాలు కావచ్చు, జీతభత్యాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇంకా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇలాంటి వాటికే ఎక్కువ మొత్తం ఖర్చు పెడుతున్నాం. అయినా నీటిపారుదల రంగాన్ని అభివృద్ధి చేయాలి, పెండింగ్ ప్రాజెక్టులన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి నీటిపారుదల రంగానికి 23,000 కోట్ల రూపాయలు కేటాయించి మన దేవాదుల ప్రాజెక్టును పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు వచ్చిన మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. నేను ఈరోజు పేపర్లలో కూడా చూశాను, చాలా మంది 6 గ్యారెంటీలు ఏమైనాయి, 6 గ్యారెంటీలు ఏమైనాయి, 6 గ్యారెంటీలకు నిధులు ఏంది అని అడుగుతున్నారు. వాళ్ళ అమాయకత్వానికి మరి నవ్వాలో జాలిపడాలో కూడా ఒక్కోసారి అర్థం కాదు నాకు. బడ్జెట్లో చాలా స్పష్టంగా రైతు భరోసాకి ఎంత ఇస్తున్నాము, ఆసరా పెన్షన్లు అంటే ఇప్పుడు చేయూతకి ఎంత ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇండ్లకి ఎంత ఇస్తున్నాము, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి ఎంత ఇస్తున్నాము అనే విధంగా ప్రతి ఒక్కదానికి కూడా వాళ్ళు బడ్జెట్లో కేటాయింపు చేయడం జరిగింది. నేను ఒట్టిగానే ఇప్పుడు ఈడికి వచ్చిన తర్వాత టేబుల్ మీద ఆ బుక్ తెప్పించుకొని టోటల్ చేసి చూసిన, 6 గ్యారంటీలకు 3,04,000 కోట్ల రూపాయల బడ్జెట్లో 56,000 కోట్ల రూపాయలు 6 గ్యారంటీలకు ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కానీ, లేకుంటే 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ కానీ, లేదా 500 రూపాయలకే సిలిండర్ కానీ, లేదా ఆసరా చేయూత పెన్షన్లు కానీ, 4,50,000 ఇండ్లు కానీ, 18,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు, అంటే రేపు యాసంగికి వానాకాలం కలుపుకొని రెండు పంటలు రెండు విడతలు ఇవ్వాలి కాబట్టి 18,000 కోట్లు దానికి అన్ని ఏవైతే ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారెంటీలు ఉన్నాయో, ఏవైతే పథకాలు అమలు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ఉన్నదో దాని కొరకు మనం ఈ బడ్జెట్లో 56,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. గొప్పలకు పోకుండా, ఏదో బడ్జెట్ పెట్టిల్లనే ఆలోచన చేయకుండా, వాస్తవంగా 3,50,000 కోట్లు, 3,25,000 కోట్లు బడ్జెట్ ఉంటుందని నేను అంచనా వేశాను. ఎందుకంటే గత సంవత్సరం యొక్క బడ్జెట్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం 3,50,000 వరకు పోవచ్చు బడ్జెట్ అనుకున్నా. కానీ బడ్జెట్ వాస్తవానికి దగ్గరగా మన రాష్ట్రానికి వచ్చే రాబడి ఎంతున్నది, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ట్యాక్సెస్ ఎంత వస్తాయి, మనం ఎంత ఏ మేరకు మనకు అప్పులు చేసుకునే అవకాశం ఉన్నది, ఈ మూడింటిని కూడా పరిగణలోకి తీసుకొని చాలా వాస్తవానికి దగ్గరగా రియలిస్టిక్గా మన బడ్జెట్ ఉన్నది. 3,04,000 కోట్ల రూపాయల బడ్జెట్ను రూపొందించిన మన ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి వారికి కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన లింగాల గణపురం మండలానికి వచ్చే వరకు నేను ఇంతకుముందు మీకు మాట ఇచ్చినట్టుగా నేను మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఒప్పించి వారికి మన విజ్ఞప్తులు అందజేసి మన నియోజకవర్గం, మన మండలంలోనే కాకుండా మన నియోజకవర్గంలో ఏవైతే పెండింగ్ దేవాదుల పనులు ఉన్నాయో, కాలువ పనులు ఉన్నాయి, ఇంకా అనేక దిక్కుల కాలువలు అవ్వాలి, భూసేకరణ పనులు ఉన్నాయి, ఇవన్నీ కూడా పూర్తి చేయించి సంవత్సరం లోపల మన నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి గోదావరి జలాలు అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అది కాకుండా ఇంకా మనం R&B roads కొరకు, పంచాయతీరాజ్ రోడ్స్ కొరకు కూడా ప్రతిపాదనలు పెట్టాం. అవి తప్పకుండా మంజూరు చేయించుకుందాం, ఆ పనులు కూడా ప్రారంభించుకుందాం. ఈరోజు ప్రత్యేకించి లింగాలఘనపురం మండలంలో మొత్తం 39 మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వచ్చాయి. అంటే దాదాపుగా 39,04,524 రూపాయలు ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం చేస్తున్నాం. CMRF ద్వారా ఒక 43 మందికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తున్నది. దాంట్లో దాదాపు 17 లక్షల మొత్తంగా ఈరోజు మన మండలంలో 56,60,000 రూపాయలను ప్రభుత్వం ద్వారా ఈ రెండు పథకాల కింద పేద వర్గాలకు మనం ఆర్థిక సాయం అందిస్తున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకోవచ్చు. ఈ ప్రభుత్వము పేద వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉన్నది. ఈ ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నది. ఈ ప్రభుత్వము సాగునీటి రంగాన్ని బాగు చేసి ప్రాజెక్టులను పూర్తి చేసి ప్రతి ఎకరానికి కూడా సాగునీరు అందించాలనే తలంపుతో ముందుకు వెళ్తున్నది. ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఉండాలి, మీ సహకారం ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఇతర అధికారులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.